నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంటలో DK మార్ట్లో బంపర్ ఆఫర్. జమ్మికుంట పట్టణంలో కొత్తగా ప్రారంభించబడిన డీకే సూపర్ మార్కెట్లో నాణ్యమైన వస్తువులతో పదిహేను వందల రూపాయల సరుకులు కొనొచ్చు. ఒక కూపన్ ఫ్రీగా ఇవ్వబడును. వంద కూపన్ అయినచో డ్రా తీయబడును. ఈరోజు జమ్మికుంట పట్టణ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు చేతుల మీదుగా డ్రా తీయగా కొత్తపల్లికి చెందిన శ్రీనివాస్ ఒక మిల్లులో గుమాస్తాగా పనిచేస్తూ ఉంటాడు. అతనికి వెళ్ళిందని, అతను ఈ షాప్ కు రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను మరియు ధరలు కూడా తక్కువగా ఉన్నాయని అన్నారు. షాపు యజమాని కరుణాకర్ మాట్లాడుతూ డ్రా ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఉంటుందని, మంచి క్వాలిటీ వస్తువులను అమ్ముతామని, స్టేషనరీ బుక్స్ కూడా దొరుకుతాయని, ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని కేవీకే వారితో రాగుల మొలకలు మన ఆరోగ్యానికి ఎంతో అవసరం మా వద్ద ఉన్నాయని అన్నారు. జమ్మికుంట చుట్టుపక్కల ప్రజలు సద్వినియోగపరచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చందారాజు, జమ్మికుంట వర్తక సంఘం అధ్యక్షులు ఐతా మహేష్, మాజీ కౌన్సిలర్ దొడ్డే సదానందం తదితరులు పాల్గొన్నారు.
సామాన్ తీసుకున్నామండి. మా కూపన్గా డ్రెస్సింగ్ టేబుల్ వచ్చింది. ఈ షాప్లో అన్ని అగ్గువ సగ్గువ బాగున్నాయండి సామాను. అందరూ వినియోగదారులు తీసుకోవచ్చు.
ఓకే, ధన్యవాదాలు. నమస్కారం అండి. మాది కొత్తపల్లి విలేజ్, జమ్మికుంటలో DK మార్ట్లో మేము సామాన్ తీసుకున్నామండి. వారం రోజుల క్రితం సామాన్ తీసుకున్నాము. పదిహేను వందలు కూపన్ ఇచ్చారు. పదిహేను వందలు పర్చేజ్ చేశాము. దానికి గాను షాప్ వాళ్ళు కూపన్ ఇచ్చారు. దానిలో మాకు లక్కీ డ్రాగా లక్కీ డ్రా ఎంపిక అయ్యాము. మాకు లక్కీ డ్రాలో ఇది వచ్చేసిందండి, డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసిందండి.
డ్రెస్సింగ్ టేబుల్.
ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగించుకోవాలని మేము కోరుతున్నాము. DK మార్ట్లో సామాన్ చాలా బాగా ఉంది. అన్నీ తక్కువ ధరలకే దొరుకుతున్నాయి. ఇది జమ్మికుంట ప్రజలు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రాంతాల ప్రజలకు నమస్కారం అండి. DK మార్ట్లో పదిహేను వందల కొనుగోలుపై పదిహేను వందల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ ఇచ్చామండి. వంద టోకెన్ వంద టోకెన్లకు ఒక గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నామండి. అందులో భాగంగా మొదటి కూపన్గా సతీష్కు కూలర్ బహుమతిగా ఇచ్చామండి. రెండో కూపన్గా శ్రీనివాస్ గారికి, కొత్తపల్లి గారికి డ్రెస్సింగ్ టేబుల్ అందజేశామండి. మూడో విడత, నాలుగో విడత అనకుండా ప్రతిదీ నిత్యం ఉంటా ఉంటుందండి. ఇది వంద కూపన్లకు ఒక డ్రా తీయబడును. ప్రతి వస్తువు నాణ్యతతో కూడిన వస్తువులు మేము అందించడానికి ముందున్నామండి. రెండోది వచ్చేసి మా దగ్గర స్టేషనరీ, టాయ్స్, రెండు నిత్యావసర సరుకులు, గిఫ్ట్ ఆర్టికల్స్. ఇంకోటి ఏంటంటే ప్రజలను ఉద్దేశించి రాగి మొలకలు తీసి దాన్ని పౌడర్గా చేసి జావా అందించడానికి జావా పౌడర్ కూడా తయారు చేస్తున్నామండి. ఇందులో భాగంగా మా కేవీకే వారి కేవీకే వారి సహకారంతో రాగి మొలకలు తీసి ఇది పౌడర్ చేయించి సోలార్లో ఎండబోసి ఇస్తున్నామండి. ఇది బయట ఎండబోస్తే గాలి ధూళి పడుతుంది అనే ఉద్దేశంతో కేవీకే వారు మాకు సోలార్ సుధా మాకు ప్రొవైడ్ చేశారండి వాళ్ళు. ఈ రాగి మొలకలు అంటే దీనికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోమండి. మొలకలు తీసినందుకు న్యాచురల్గా నార్మల్ పౌడర్ తీసుకునే ఛార్జెస్ తీసుకుంటామండి. ఇది అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నామండి. ఈ స్కీమ్ ఎప్పటికీ నిరంతర ప్రక్రియగా ఈ స్కీమ్ కొనసాగుతుందండి. ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకు కోరుకుంటున్నాము. డీకే మార్ట్ నుంచి వెళ్ళి కోరుకుంటున్నామండి.
పేపర్లో రాసి పెడతా. ఈసారి పేపర్లో రాసిస్తా, బట్టి పట్టు కూడా అయిపోతుంది.
రా.